sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba తన భక్తుడి యొక్క జీవితంలో గుణాత్మకమైనటువంటి మార్పులను తీసుకొచ్చి, అంటే ఏ ఏ సమయాల్లో ఏ మార్పులు మన జీవితాల్లో ఉండాలి, ఎటువైపు ఏ దిశ వైపు మన ప్రయాణం సాగాలి అనేటువంటిది baba నిర్దేశిస్తారు. ఎందుకంటే సద్గురువు ఒడికి చేరిన తర్వాత మన జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ అనేటువంటిది అదొక నిరంతర ప్రక్రియగా కొనసాగుతుంది. ఎందుకంటే ఆయా సమయాలను బట్టి మనలో ఏ మార్పు తీసుకురావాలి, ఏ దిశకు మనల్ని పయనింపచేయాలి అనేటువంటిది baba ఎప్పుడూ కూడా మనకు నిర్దేశిస్తూ ఉంటారు. మనం ఆ మార్గంలోకి వెళ్ళడానికి కావలసినటువంటి మనలో మార్పుకు సంబంధించినటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకోవడానికి baba మనకు అనేక సందర్భాల్లో అనేక నిదర్శనాల ద్వారా తెలియజేస్తారు. సద్గురు శ్రీ సాయిబాబా యొక్క ఆయనకు అత్యంత ఉత్సాహకరమైనటువంటి పని ఏమిటంటే తన భక్తుణ్ణి సరైనటువంటి మార్గంలో పెట్టడం. అంతేకాదు, తన భక్తుడిని ముఖ్యంగా దీనజనులను ఉద్ధరించడమే ఆయనకు అత్యంత ఇష్టమైనటువంటి పని అన్నమాట. తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలకు ఆయా సమయాల్లో ఆయన ఏ విధంగా సహకారాన్ని అందిస్తారు, వారి కృపను ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి తీసుకెళ్తారు. మనం అనుకుంటాము baba కృపను మనం పొందామనుకుంటాం, కాదు, బాబాయే వారి యొక్క కృపను మన జీవితాల్లో ప్రసరింపజేస్తారు. పంతొమ్మిది వందల యాభై ఆ సమయంలో ముంబైలో ఒక సంఘటన జరుగుతుంది. ఒక సాధారణ మధ్యతరగతికి సంబంధించినటువంటి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ముంబైలో ఒక చిన్న పని చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆ ఆ స్త్రీకి మొదటి కాన్పు తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్య వచ్చి విపరీతంగా ఇబ్బంది పడుతుంది. ఎన్ని ఔషధాలు వాడినా సరే ఆ ఊపిరితిత్తుల వ్యాధి నయం కాదు. అంతేకాదు, అప్పటి వరకు భర్త చేసేటువంటి చిన్న ఉద్యోగాన్ని కూడా కోల్పోవడం జరుగుతుంది. బంధువులు ఎవ్వరూ కూడా కనీసం దగ్గరికి రానివ్వట్లేదు. వాళ్ళు అత్యంత దీనమైనటువంటి స్థితిలో జీవితాన్ని గడుపుతున్నారు. వారి యొక్క దీనమైనటువంటి స్థితిని చూసి baba వారి జీవితాల్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే baba నేరుగా వస్తాడా లేకపోతే స్వప్న దర్శనం ఇచ్చి చెప్తాడా అంటే, baba ఒక్కొక్కసారి ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటాడు మన జీవితంలోకి రావడానికి. అదేవిధంగా వీరి జీవితంలోకి రావడానికి ఒక గుజరాతీ చెందినటువంటి ఒక యువకుణ్ణి ఎంపిక చేసుకుంటారు. వీరి పరిస్థితి చూసినటువంటి ఆయన వాళ్ళ గృహంలోకి వచ్చి చెప్తాడు, మీరు ఇంత దీనమైనటువంటి స్థితిలో ఉన్నారు కదా, ఈ దీనమైనటువంటి స్థితిలో నుంచి మీరు బయటపడడానికి ఒకే ఒక ఉపాయం, శ్రీ సాయిబాబాను ఆరాధించడం తప్ప మీకు మరొక మార్గం లేదని చెప్తాడు.
వరకు ఉన్నటువంటి అన్ని అవకాశాలు, అన్ని రకాలైనటువంటివి కూడా మూసుకుపోయాయి. కనీసం బంధువులు, స్నేహితులు ఎవ్వరూ కూడా వారి ఇంటి వైపు చూసేటువంటి వారు లేరు. అంతేకాదు, పుట్టినటువంటి బిడ్డకు సమయానికి మందులు వేయడానికి కూడా, ఆ మందులు కొనడానికి కూడా డబ్బులు లేవు. అటువంటి దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్లకు బాబాను ఆరాధించడం తప్ప మరొక మార్గం వాళ్ళకు కూడా కనిపించలేదు. అప్పుడు గుజరాతీ ఆ యువకుడు వారికి ఒక baba చిత్రపటాన్ని, ఊదిని ఇచ్చి, మీరు ఈ చిత్రపటానికి రోజు మీరు తినేటువంటి దాంట్లో ఒక ముద్ద పెట్టండి, baba ఆనందంగా స్వీకరిస్తాడు, మీ ఇంట్లో ఏ లోటు లేకుండా చేస్తాడు. రెండవది, నువ్వు ఎన్నో మందులు వాడుంటావు కదమ్మా, ఆ మందులను పక్కన పెట్టేసేయి, ఇదే దివ్య ఔషధం అని చెప్పి నీ ఊపిరితిత్తుల వ్యాధికి ఈ ఊదిని స్వీకరించు అని అంటాడు. ప్రతిరోజు నియమంగా స్నానం చేసిన తర్వాత ఊదిని నొసటన ధరించి ప్రతిరోజు మూడు పూటల ఆ ఊది చిటికెడంత వేసుకొని నీళ్ళల్లో దాన్ని సేవించేది. అంతేకాదు, తరువాత వారము అనుకోకుండా ఒక స్నేహితుడు ఇంటికొచ్చి తన భర్తకు చిన్న ఉద్యోగాన్ని ఇప్పిస్తాడు. నాలుగు రోజులు చేసిన తర్వాత భర్త వచ్చి చెప్తాడు, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్కు దానికి ఈ ఉద్యోగము చాలా చిన్నది, జీతం కూడా తక్కువ, ఈ ఉద్యోగం చెయ్యాలా వద్దా అనేటువంటి సంశయంలో నేనున్నానని చెప్పి భార్యకు చెప్తాడు. ఆ రోజు స్వప్నంలో ఆవిడకు baba దర్శనమిచ్చి, మీ ఆయనను ఆ ఉద్యోగాన్ని వదలొద్దని చెప్పు, అతనిని పైకి ఎగరవేసేటువంటి బాధ్యత నాది అని అంటాడు. వెంటనే తెల్లారి భర్తకు చెప్తుంది, మీరు చేసేటువంటి ఉద్యోగాన్ని బాబాతో సమానంగా మీరు గౌరవించండి, ప్రేమించండి. baba నాకు రాత్రి హామీ ఇచ్చాడు, మీ ఉన్నతిని వారు చూసుకుంటానని చెప్పారు అని చెప్తుంది. తను కూడా నియమబద్ధంగా ఉద్యోగాన్ని చాలా సిన్సియర్గా చేస్తూ ఉంటారు. సరిగ్గా రెండు నెలల తర్వాత అతని యొక్క టాలెంట్ను, అతనికి ఉన్నటువంటి నిపుణతను గుర్తించి ఆ కంపెనీ తనకిచ్చేటువంటి జీతాన్ని ఒకేసారి రెట్టింపు చేస్తుంది. ఇట్లా కుటుంబ పరిస్థితి కొంత ఒక గాడిలో పడుతుంది. ఆ తర్వాత మరొక కష్టం వస్తుంది. తమకు పుట్టినటువంటి చంటి పిల్లకు కలరా వ్యాధి వస్తుంది. అనేక మందులు వాడతారు, baba ఊదిని కూడా ఇస్తారు. అయినా సరే అమ్మాయి కోలుకోవడం లేదు. ఒకానొక సందర్భంలో ఇక మూత్రం కూడా ఆగిపోయింది అమ్మాయికి, ఒళ్ళంతా ఉబ్బిపోతూ ఉంది. అమ్మాయిని కనిపెట్టుకుంటూ, అమ్మాయికి విసనకర్రతో గాలి ఊపుతూ ఈ తల్లి కూడా అనుకోకుండా నిద్రలోకి జారిపోతుంది. ఆమెకు ఒక స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో వారింట్లో ఉన్నటువంటి baba చిత్రపటం ముందు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ చిత్రపటం వద్ద సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. వారు లేచి చూసేసరికి వారు షిరిడీలో ఉన్నటువంటి ద్వారకామాయిలో ఉంటారు. ద్వారకామాయిలో baba వారిని చూసి చిరునవ్వుతో పలకరించి వా వారి యొక్క రెండు హస్తాలను వారి రెండు తలలపైన ఉంచి ఆశీర్వదిస్తాడు. వెంటనే baba తన పక్కన ఉన్నటువంటి ఒక పళ్ళెంలో నుంచి పారిజాత పుష్పాలను తీసి ఆమె చేతిలో పోస్తాడు. అవి చూసి ఎంతో ఆనందపడిపోతుంది. అవి సుగంధ పరిమళభరితమైనటువంటి సువాసనను వెదజల్లుతూ ఉంటాయి. ఆవిడ చూస్తుండగానే ఆ పూలు క్షణంలోనే వాడిపోయి ఊదీగా మారుతుంది. అప్పుడు baba అంటాడు, అమ్మా, నీకు తరిగిపోనటువంటి దాన్ని నేను నీకు ఇచ్చాను, దీన్ని జాగ్రత్తగా ఉంచుకో అమ్మా, ఇది తప్ప నీకు జీవితంలో ఏదీ కూడా సహాయపడదు అని చెప్పి చెప్తాడు. వెంటనే స్వప్నం చెదిరిపోతుంది. ఆ స్వప్నానికి అర్థమేమిటా అని చెప్పి ఆమె విశ్లేషించుకుంటూ ఉంటుంది. పారిజాత పూలు దైవత్వానికి సూచిక. ఈ సృష్టిలో శాశ్వతమైనటువంటిది, మానవుడి యొక్క జీవితాలను తీర్చిదిద్దేది ఒక్క దైవం మాత్రమే. కాబట్టి ఆ దైవం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారని చెప్పి baba ఊది ఉచ్చి చెప్పారు. అంతేకాదు, ఆమె ఏమర్థం చేసుకుందంటే, జీవితంలో ఇక ఎన్ని ఎత్తుపల్లాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎప్పుడూ కూడా అధైర్యపడకూడదు, ఎప్పుడూ ధైర్యంతోనే ఉండాలి, సంతోషాన్ని సుఖాన్ని ఒకే రీతిన అనుభవించాలి అని చెప్పి కృతనిశ్చయంతో ఉంటుంది. వారి జీవిత పర్యంతము సడలనటువంటి ధైర్యంతో ఉంటారు. ఆ జీవితంలో వాళ్ళకు కూడా అనేక కష్టాలు వస్తున్నాయి, పోతున్నాయి. అయినా సరే కష్టాలనేటువంటి కడలిని వారు ఎప్పుడూ కూడా దుఃఖంగా చూడలేదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సద్గురువు మన జీవితంలోకి వచ్చిన తర్వాత మనలో జరగాల్సినటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ఏమిటంటే, అన్ని స్థితులను కూడా మనము ఒకే రకంగా తీసుకునేటువంటి స్థితికి రావడమే అసలైనటువంటి మార్పు మనలో. ఈ సందర్భంగా నాకు ఒక సంఘటన గుర్తొచ్చింది. దాదాపు ఒక ఆరేడు నెలల క్రితం జరిగినటువంటి సంఘటన. నాతో పాటు చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి బాల్యమిత్రుడు ఒకతను ఉన్నాడు. మీకు చాలా సందర్భాల్లో ఈ ప్రస్తావన మీ ముందు చేశాను. వాడికి దాదాపు ఎయిత్ నైన్త్ క్లాస్ నుంచే baba అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. మామూలుగా మాకు తొమ్మిది గంటలకు స్కూల్కు వెళ్ళడానికే మహాబద్ధకంగా వెళ్ళేటువంటి వాళ్ళం. కానీ వాడు మాత్రము ఉదయాన్నే ఎనిమిది గంటలకల్లా రెడీ అయిపోయి baba గుడికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి అక్కడ టిఫిన్ చేసి మాకంటే ముందు ఐదు నిమిషాలు స్కూల్లో ఉండేటువంటి వాడు.
అంతేకాదు, వాడికి తన తోటి ఉన్నటువంటి మా నలుగురు ఐదుగురు మిత్రులంటే ఎంత ఇష్టమంటే, బాబాగుల్లో పొద్దున్నే ఒక తెల్లటి స్వీట్ గుళికలు ఇస్తారు. లావుగా ఉంటాయి, కొంచెం చిన్న లావుగా ఉంటాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి పెద్ద లావుగా ఉంటాయి. వాటిని వాడు తినకుండా జేబులో వేసుకొని వచ్చి మేమందరం వచ్చిన తర్వాత మాకు తలా రెండు రెండు పలుకులు ఇచ్చేటువంటి వాడు. వాటిని మేము మామూలుగా తినేసేవాళ్ళం, ఎందుకంటే కొట్లో పిప్పర్మెంట్లు కొనుక్కున్నట్టే ఎట్లా అయితే తినేవాళ్ళమో వాటిని కూడా వాడు ఇచ్చాడు కాబట్టి అలా తినేవాళ్ళం. అప్పుడు అంత నాలెడ్జ్ మనకు లేదు కదా, అంత గ్రహించేటువంటి గ్రహణ శక్తి కూడా లేదు. కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది, baba వాడిని ఒక సాధనంగా చేసుకొని అప్పుడెప్పుడో నాకు ఆ చిన్న ఆ తీపి గుళికల ద్వారా వేసినటువంటి ఆమందే ఈరోజు పనిచేస్తుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. అంటే baba యొక్క చర్యలను మనం విశ్లేషించుకుంటే మన కోసం ఆయనే ఎప్పటి నుంచో పనిచేస్తూ ఉంటారు మనల్ని ఉద్ధరించడానికి. మనం మాత్రం చాలా ఆలస్యంగా తెలుసుకుంటాం. తెలుసుకొని baba నా కోసం ఎప్పటి నుంచో తప్పిస్తున్నారనేటువంటి విషయాన్ని గుర్తించగలుగుతాం. అట్లా గుర్తించినప్పుడే మన జీవితానికి ఒక తృప్తి, ఆనందం ఉంటుంది. అట్లా ప్రతిరోజు అట్లా జరుగుతూ ఉండేది. చాలా సందర్భాల్లో ఎప్పుడూ కూడా నిర్ణయాన్ని బాబాకు వదిలేసేటువంటి వారు. ఒక ఆరు నెలల క్రితము మేము చదివినటువంటి స్కూల్, ఇప్పుడు అంతా వాట్సాప్ గ్రూప్లు వచ్చాయి కదా, వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది. దాంట్లో ఒక మిత్రుడు ఒక మెసేజ్ చేశాడు. రెండు రోజుల క్రితము మన మిత్రుణ్ణి అధికారులు సస్పెండ్ చేశారు డ్యూటీ నుంచి అని. నాకు ఆశ్చర్యం వేసింది, వీడు తప్పు చేయడు, తప్పు చేయకుండా ఎలా సస్పెండ్ చేస్తాడు? ఎందుకంటే వాడికి పోస్టింగ్ వచ్చినప్పుడు ఆపరేషన్స్లో, వాడు ఎలక్ట్రిసిటీ బోర్డులో చేశారు, ఆపరేషన్స్లో ఉంటే విపరీతమైన డబ్బు వస్తుంది ఆ డిపార్ట్మెంట్లో. అది కాదని చెప్పి జనరేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయాడు. అందులో కూడా కేవలం ప్రాజెక్ట్స్లో, డిజైన్లో మాత్రమే ఉన్నాడు. మరి ఎందుకు వీడిని సస్పెండ్ చేశారు? ఎందుకంటే ఎప్పుడైనా సరే బాధలో ఉన్నవాడిని పలకరించాలంటే కొంచెం మనసు కష్టంగా ఉంటుంది. ధైర్యం చేసి ఫోన్ చేశాం, మిత్రమా ఎందుకు ఏం జరిగింది అని అంటే, ఏం లేదు, నేను షిఫ్ట్లో ఉన్నప్పుడు చిన్న పొరపాటు చేశాడు జూనియరు, ఇక ఏ మా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎప్పటినుంచో నా పైన కాస్త దృష్టి వేసి ఉన్నాడు, అందుకని ఏదో సస్పెండ్ చేశాడు, ఏముందిలే వారం పదిహేను రోజుల్లో ఆ సస్పెన్షన్ ఎత్తివేస్తారులే అన్నాడు. ఎలా తెలుసు అన్నా. నేను కూడా ఇంటికొచ్చి కొంత కలత చెందాను, దాదాపు ఇరవై సంవత్సరాల సర్వీస్ అయిపో వస్తుంది, ఇరవై సంవత్సరాల్లో లేనటువంటి రిమార్క్ నా పైన పడ్డది అని చెప్పి ఆ రోజు సస్పెన్షన్ ఆర్డర్ వచ్చిన రోజు పగటిపూట వచ్చి పడుకున్నాను ఇంట్లో. baba మా చీఫ్ ఇంజనీర్ రూపంలో దర్శనమిచ్చి, వాడు తెలియక చేశారులే, నీకు నేను ఉన్నాను కదా, ఒక పదిహేను రోజులు నువ్వు విశ్రాంతి తీసుకోనన్నాడు. నాకు అర్థమైంది, baba రోజు కష్టపడుతున్నటువంటి నాకు పదిహేను రోజులు విశ్రాంతి ఇవ్వడానికి ఈదా ఈ విధంగా నన్ను సస్పెండ్ చేయించారు అని చెప్పి చెప్పాడు. నాకు ఆశ్చర్యం వేసింది వాడి ధైర్యానికి. పదిహేను రోజుల తర్వాత వాట్సాప్లో మెసేజ్ చేశాడు, మిత్రమా మీరందరూ చాలా కంగారు పడ్డట్టున్నారు నా ఉద్యోగానికి సంబంధించి, పదిహేనో రోజు తర్వాత పదహారో రోజు ఈరోజు నేను ఉద్యోగంలో చేరుతున్నాను, మళ్ళీ నా విధులను నేను నిర్వర్తిస్తున్నాను అని అన్నాడు. మళ్ళీ ఆశ్చర్యం వేసి ఫోన్ చేశాడు. ఏం జరిగింది అని అడిగాడు. ఏం లేదు, ఈ విషయము సిఈకి ఫైల్ పంపాలి కాబట్టి నన్ను సస్పెండ్ చేసిన విషయము సిఈకి ఫైల్ పంపితే నా రికార్డ్ అంతా చూసి అసలు ఇతడు తప్పు చేసి ఉండడు, కేవలం మెమో ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడగండి, సస్పెన్షన్ ఎత్తివేయండి అని చెప్పానన్నారు. బాబా నాకు స్వప్నంలో ఏదైతే చెప్పారో అదే జరిగిందన్నాడు. నిజంగా నాకు మనస్సు పులకరించిపోయింది. అంటే ఒక బిడ్డను ఎంతగా కనిపెట్టుకుని ఉంటారు బాబా. ఆ బిడ్డ ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో అతని యొక్క మానసిక ధైర్యం సడలకుండా ఉండడానికి అప్పటికప్పుడు బాబా ధైర్యాన్ని ఇస్తాడు. సాధారణంగా ఎంత బాబా పైన విశ్వాసం ఉన్నప్పటికీ కూడా కొంత ధైర్యం అనేటువంటి సడలుతుంది కదా. ఇటువంటి ఆకస్మిక సంఘటనల వల్ల చాలామందికి కొంత షేక్ అవుతారు. ఆ మిత్రుడు కూడా అలాగే షేక్ అయ్యి ఉంటాడు. ఏంది నేను ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఉద్యోగాన్ని నిర్లక్ష్యం చేయలేదు, నిబద్ధతతో పనిచేశాను, ఎందుకు ఇలా జరిగిందని ఖచ్చితంగా ఆందోళన చెందే ఉంటాడు కదా. ఇంకా ఆందోళన అధికం కాకుండా తను డిప్రెషన్లోకి వెళ్లకుండా వెంటనే బాబా సమాధానం చెప్పాడు కదా. బాబా చాలామందికి అట్లా సమాధానం చెప్తాడు, కానీ సమాధాన పడడంలోనే మన విజ్ఞత దాగి ఉంటుంది. ఏదో బాబా చెప్పాడు అయిద్దా, పదిహేను రోజుల్లో అయిపోతుందా అనుకుంటే దానికి ఎవరేం చేయలేరు. మనం బాబాను విశ్వసించినప్పుడు ఖచ్చితంగా బాబా చెప్పినటువంటిది ఆ సమయానికి ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే చాలామంది మనం ఇక్కడ మనం టైం బౌండ్స్ పెట్టుకుంటాం. మామూలుగా అటువంటి పరిస్థితి వేరే వాళ్ళకు వచ్చిందనుకోండి, బాబా మందిరానికి పోయి అడుగుతారు, బాబా నేను ఏ తప్పు చేయలేదు, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే, నేను నిన్ను ప్రేమించినట్టయితే వారం రోజుల్లో సమస్య అంతా క్లియర్ కావాలని చెప్పి మనం టైం బాండ్ బాబాకు పెడతాం. కాదు, బాబా మనకున్నటువంటి సమస్యను విశ్లేషించి, ఇప్పుడు మనకి ఏదైనా రోగం వచ్చిందనుకోండి, బ్లడ్ టెస్ట్ చేస్తాం. బ్లడ్ టెస్ట్లో విశ్లేషిస్తారు. విశ్లేషించి పలానా ఇన్ఫెక్షన్ ఉంది, ఈ ఇన్ఫెక్షన్కు ఈ కాంబినేషన్ మందులు వాడాలి అని చెప్పి ల్యాబొరేటరీ వాళ్ళు ఇస్తారు. దానికి అనుగుణంగా డాక్టర్ మందులు రాస్తాడు. అట్లాగే బాబా కూడా మనకు వచ్చినటువంటి సమస్యను విశ్లేషిస్తాడు. విశ్లేషించి దానికి కావలసినటువంటి మందును ఆయన ఏర్పాటు చేస్తాడు, పరిష్కార మార్గాన్ని ఆయన ఏర్పాటు చేస్తారు. అట్లా బాబా ప్రతి భక్తుడికి వచ్చినటువంటి సమస్యను విశ్లేషించి దానికి కావలసినటువంటి పరిష్కార మార్గాన్ని తప్పకుండా ఆయనే వెతుకుతారు. ఎందుకంటే తన బిడ్డలంటే ఎంత ఇష్టం అంటే బాబాకు, వారు మనస్సులో ఏది కోరుకుంటే అది దాన్ని ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో సాకారం చేస్తారు. బాబా పట్ల మనకు ప్రేమ కలిగిందనుకోండి, ఆ ప్రేమ కాస్త బాబా యొక్క సగుణ సాకార రూపాన్ని చూడాలనిపించింది అనుకోండి, ఆయన మనం ధ్యానంలో ఉన్నప్పుడైనా, లేకపోతే స్వప్నంలోనైనా, లేకపోతే ఇతరత్ర వేరే ఏదో ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ కోరికను కూడా బాబా తీరుస్తాడు.
సబర్దా అనేటువంటి ఒక స్త్రీ షిరిడీకి వస్తుంది. baba మహాసమాధి అయినటువంటి పదిహేను సంవత్సరాలకు వస్తుంది షిరిడీకి. వచ్చి ద్వారకామాయిలో కూర్చుంటుంది. కూర్చొని baba నామాన్ని ఒక గంట గంటన్నర చేస్తుంది. మసీద్ అంతా పరిశీలించి చూస్తుంది. ఇప్పుడంత పెద్దగా ఉండదుగా మసీద్, చిన్నగా ఉంటుంది అప్పుడు. మసీద్ అంతా పరిశీలించి చూస్తే ఆమెకు ఎంతో ఆనందం కలుగుతుంది. మనసులో అనుకుంటుంది, baba ఇక్కడే కూర్చునేవారు. ఇప్పట్లాగా అంత ఫోటో అంత పైకి లేదు, చిన్నగా కింద మాత్రమే ఉండేది ఫోటో. ఆ ఫోటోను బాబాకు వేసినటువంటి ఆసనాన్ని చూసి ఆమె ఊహించుకుంటుంది, ఆ రోజుల్లో baba ఈ మసీదులోనే తిరిగేవారు, ఈ మసీదులోనే ఉండేవారు. నేను దురదృష్టవంతురాల్ని, baba ఈ మసీదులో నడయాడంగా నేను చూడలేకపోయాను అని చెప్పి అక్కడి నుండి లెండి అవన్నీ చూసి వస్తుంది. చూసి సమాధి మందిరానికి వెళ్తుంది. సమాధి మందిరం దర్శనం అయిన తర్వాత సేజ్ హారతి ప్రారంభమవుతుంది. సేజ్ హారతి ప్రారంభమైనప్పుడు ఆ రోజుల్లో ద్వారకామాయిలో దీపాలను అలంకరించేటువంటి వారు. ఆ విషయం తెలుసుకొని సేజ్ హారతికి ద్వారకామాయికి వెళ్ళాలని చెప్పి ఆ దీపాల అలంకరణ కూడా చూడాలని చెప్పి వెళ్తుంది. వెళ్ళేసరికి దీపకాంతులతోటి మసీదంతా కూడా మెరిసిపోతూ ఉంటుంది. ఆవిడ అలానే నింబారు వైపు చూస్తూ ఉంటే baba సడన్గా దుని పక్క నుంచి అలా తెల్లటి కఫ్నీని ధరించి వస్తారు. ఆవిడ ఆశ్చర్యపోతుంది. baba మీరు ఇక్కడ అని అంటే, నేను ఎప్పుడూ ఇక్కడే ఉండేది కదా, నేను లేనని నువ్వు ఎలా అనుకుంటావు? నేను నీకు సాక్షాత్కరిస్తేనే నీకు ఇక్కడ ఉన్నట్ట, నేను ఎప్పుడూ ఇక్కడే ఉంటాను. చూడు, నన్ను ద్వారకామాయిని కలిపి చూడాలనుకున్నావు కదా, చూడు చూడు ఇప్పుడు నేను ఆసనం దగ్గర కూర్చుంటానని చెప్పి baba ఆసనం దగ్గర కూర్చొని ఆమెకు దర్శనమిస్తారు. అంతలో సేజహారతి ముగిసిపోతుంది. రాత్రి బసకు వెళ్తుంది. అస్సలు నిద్ర పట్టదు. baba యొక్క ఆ తెల్లటి వచ్చస్సు వెనకాల ఉన్నటువంటి ఆ కాంతి అదే కళ్ళ నిండా నిండి ఉంటుంది. కళ్ళు మూసుకుంటే ఆ దృశ్యం ఎక్కడ చెదిరిపోతుందో అని చెప్పి చాలాసేపు అలానే బాబాను కళ్ళల్లో పెట్టుకొని ఉంటుంది. అట్లా తెల్లవారుజాము అవుతుంది. తెల్లవారుజాము అయిన తర్వాత మరుసటి రోజు ఆవిడ లెండీకి వెళ్తుంది. లెండీకి వెళ్తే మళ్ళీ baba లెండీ దగ్గర ఉన్నటువంటి బావి దగ్గర కనిపిస్తారు. రారా, ఈ బావి గురించి నీకు చెప్పాలని అంటాడు. ఈ బావి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నదీ తీర్థాలతో నిండినటువంటిది. ఇది చాలా పుణ్యమైనటువంటిది. ఈ బావి దగ్గరికి వచ్చి అందరూ దీని నీరుని తాగుతారు. ఒక్కరూ ఈ బావికి కొబ్బరికాయ కొట్టకపోతిరి.
అని అంటారు. ఆవిడ అడుగుతుంది, baba నేను కొబ్బరికాయ తెచ్చి కొట్టనా అంటే, వద్దులే, దీనిని జనులు గౌరవించినప్పుడు జన్ జనులను ఈ తల్లి ఎందుకు గౌరవించాలి, కొద్ది రోజుల పాటే ఉంటాయిలే దాంట్లో నీళ్లు, ఆ తర్వాత అందులో నీళ్లు ఉండవులే అని అంటాడు. ఆ తర్వాత ఆవిడను రావి చెట్టు దగ్గరికి తీసుకెళ్తాడు. రావి చెట్టును చూపెట్టి దీన్ని ఎప్పుడూ కూడా నువ్వు మరవకు. ఇప్పటికి కూడా ఆ రావి చెట్టు అక్కడ ఉంటుంది లెండిలో. ఈ రావి చెట్టుని ఎప్పుడూ మరవకు, దీని నీడన కూర్చొని నువ్వు దాని యొక్క గాలిని పీలిస్తే, వాయువును పీలిస్తే నీ శరీరం అంతా కూడా స్వస్థత చేకూరుతుంది, బాగా గుర్తుపెట్టుకో అని అంటాడు. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి ఔదుంబర వృక్షం దగ్గరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఇది భగవాన్ దత్తస్వరూపులు ఇక్కడ నివాసం ఉండేటువంటి చోటు, వచ్చినప్పుడల్లా ఈ ఔదంబర వృక్షాన్ని మరవకు అని అంటాడు. అని ఇంకొక విషయం చెప్తాడు. నాకు ఒక కోరిక ఉంది, నువ్వు ఎంతో దూరాన్ని నుంచి వచ్చావు, అక్కడ నుంచి అనేక మంది రావాలనుకుంటున్నారు, కానీ వారు ఇక్కడికి రావడానికి ఇంకా సమయం పడుతుంది, అందుకని నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను తీసుకెళ్ళు, అంటే నా చిత్రపటాన్ని ఒకటాన్ని తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకో, వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నా గురించి అడుగుతారు, అప్పుడు నువ్వు ఓపికగా అందరికీ సమాధానాలు చెప్తూ ఉండు, వారొచ్చి అనేక సంశయాలు నీ దగ్గర అడుగుతారు, వాటికి కూడా నువ్వు సమాధానాలు చెప్తూ ఉండు. కొంతమంది వచ్చి నిన్ను నిందిస్తూ ఉంటారు, వారిని నువ్వు ఏమీ అనకు, ఎవరైతే నిందిస్తారో వారి గోతులను వారే తవ్వుకున్నట్టు. ఎందుకంటే నన్ను కూడా జనులు అనేక మంది నిందించి వారి గోతులను వారే తవ్వుకున్నారు. నన్ను నిందించినా, నా సేవ చేసేటువంటి వారిని నిందించిన వారి గోతులు వాళ్లే తవ్వుకున్నట్టు అనేటువంటి విషయాన్ని చెప్తాడు. కేవలం తనేమనుకుంది, ఇక్కడ baba ఉండేటువంటి వారట, baba ను నేను ఇక్కడ సజీవంగా ఉండగా చూడలేకపోయాను అని చెప్పి అనుకుంది. అటువంటి ఆవిడకు షిరిడీలో ఉన్నటువంటి అణువణువు తిప్పుతూ ఆ రోజు baba అనేక విషయాలు చెప్తాడు. చివరగా గురుస్థాన్ దగ్గరికి తీసుకొస్తాడు. ఈ గురుస్థాన్ దగ్గరికి నువ్వు సరిగ్గా మూడేళ్ల తర్వాత నా ప్రసాదాన్ని తీసుకొని వస్తావు అని అంటారు. అప్పుడు తనకు అర్థం కాలే. సరిగ్గా మూడేళ్ల తర్వాత ఆవిడకు కొడుకు పుడతాడు. కొడుకు పుట్టిన ఆరు నెలలకు పిల్లవాడిని ఎత్తుకొని వచ్చి గురుస్థాన్ దగ్గర పడుకోబెట్టి ఆ పిల్లవాడికి చందన్ sai అనేటువంటి పేరును పెట్టుకుంటుంది. చందనం అంటే చలవ కదా, చల్లటి sai. ఆవిడ baba దగ్గరికి వచ్చి baba యొక్క ఉనికిని కోరుకుంటే baba ఎంత గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చారో చూడండి. ఇప్పటికి కూడా మనం షిరిడీకి వెళ్తే ఇటువంటి అనుభవాన్ని మనం పొందుతాం. ద్వారకామాయిలోకి వెళ్ళగానే ఖచ్చితంగా అక్కడ baba ఉన్నారనేటువంటి అనుభవం మనకు వస్తుంది. చావిడిలోకి వెళ్తే baba ఇక్కడే పడుకునేటువంటి వారు. ద్వా సమాధి మందిరంలోకి వెళ్తే baba వారి పరివారంతో కలిసి అక్కడ ఉన్నారనేటువంటి భావన కలుగుతుంది. ఇలా baba నడిచినటువంటి ప్రతి అణువణువులో కూడా అద్భుతమైనటువంటి అనుభవం మనం షిరిడీలో చూస్తాం. మనసు ఉండాలే కానీ, మనస్సులో baba పట్ల ప్రేమ ఉండాలే కానీ, baba ఆ సబర్దాకు కనిపించినట్టే మనకు కూడా అన్ని చోట్ల కనిపిస్తాడు. అది మన యొక్క మానసిక స్థితిని బట్టి ఉంటుంది. చాలామంది అనుకుంటారు baba అదే రూపంలో వచ్చి మనకు దర్శనం ఇవ్వాలి, లేకపోతే baba ఆకారాన్ని తీసుకొని రావాలని అనుకుంటాం. కాదు, మనలో ఉండేటువంటి ప్రేమ భావనే ఆకారంగా మారిపోతుంది షిరిడీకి వెళ్ళినప్పుడు. అలా మారాలి. baba ఇప్పుడు నేను గురుస్థాన్ దగ్గర ప్రదక్షిణ చేస్తున్నానంటే baba అక్కడ గురుస్థాన్ గద్దెపైన కూర్చొని ఉన్నటువంటి అనుభవం కలగాలి. మనం లెండీకి వెళ్తే లెండీలో baba మొక్కలకు నీళ్లు పోస్తున్నటువంటి దృశ్యం మన కళ్ళ ముందు కదలాడాలి. నందాదీపం దగ్గరికి వెళ్తే baba ఒత్తిని వెలిగిస్తున్నటువంటి ఆ భావన మనలో రావాలి. ద్వారకామాయిలోకి వెళ్ళి మనం అక్కడ నిల్చుంటే ప్రేమగా మనల్ని పలకరిస్తున్నారనేటువంటి భావన మనకు రావాలి. ఇవన్నీ ఎలా సాధ్యమంటే దానికి మనలో ప్రేమ భావన ఉండాలి. ఆ ప్రేమ భావననే baba యొక్క రూపాన్ని మన ముందు ఆవిష్కరిస్తుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.